ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది cancer బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
బోన్ cancer అనేది చాలా మటుకు చిన్న వయసులో వస్తుంది, లేదనుకుంటే గిన వయసు మళ్ళిన తర్వాత వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రకరకాల bone cancer రకరకాల వయసులో వస్తాయి. బోన్ క్యాన్సర్స్ మామూలుగా మిగిలిన క్యాన్సర్స్తో పోలిస్తే అగ్రెసివ్గా ఉంటాయి. అన్ని క్యాన్సర్స్ లాగానే బినైన్ కండిషన్స్, మాలిగ్నెంట్ కండిషన్స్ అనేటివి ఉంటాయి. మనము మాలిగ్నెంట్ కండిషన్స్ వరకు వస్తే గిన చిన్న పిల్లల్లో బోన్ క్యాన్సర్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. సో ఇటువంటప్పుడు మామూలుగా పిల్లవాళ్ళు కింద పడగానే నొప్పి వచ్చింది అని తెలుస్తుంది అనమాట. అలా కింద పడి నొప్పి వచ్చిన వెంటనే మనము ఎక్స్రే తీస్తే గిన యూజువల్లీ అందులో బోన్ క్యాన్సర్కి సంబంధించి ఒక లైటిక్ లీజన్ అంటే ఒక చోట బోన్ పల్చన అవడం లాంటిది, లేదా స్వెల్లింగ్ అంటే గ్రోత్ ఉండడం లాంటిది అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అటువంటి వెంటనే ఎప్పుడైతే మనము ఎక్స్రేలో దాన్ని చూసాము, లేదా కింద పడకపోయినా కూడా పిల్లవాళ్ళు మాకు ఇక్కడ ఇదేదో లావుగా కనిపిస్తుంది, యూజువల్లీ పేరెంట్స్ పిల్లలకి స్నానం చేయించినప్పుడు ఐడెంటిఫై చేయడం లాంటివి ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇది చాలా రోజుల నుంచి ఉంది కదా గ్రోత్ ఏం కాదు అన్నది, వాపు చాలా రోజుల నుంచి ఉందని నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే కన్సల్ట్ అయ్యి ఒకవేళ దానికి అవసరం అయితే గిన ఎంఆర్ఐ స్కాన్ లాంటిది చేసి నిర్ధారించడం లాంటిది జరుగుతుంది. ఒక్కొక్కసారి మరీ డౌట్ ఉంటే గిన ఎంఆర్ఐ స్కాన్ తర్వాత కూడా బయాప్సీ అంటే గిన ఏదైతే స్వెల్లింగ్ ఉందో అందులో నుంచి ఒక చిన్న ముక్క తీసి పరీక్షకు పంపించడం జరుగుతుంది. ఇలా పరీక్షకు పంపించి దాన్ని రూఢీ చేసుకొని నిర్ధారణకు వచ్చిన తర్వాతనే దాన్ని బోన్ cancer అని చెప్పడానికి వీలైతుంది. ఎందుకంటే ప్రతి క్యాన్సర్స్లో లాగే ఇక్కడ కూడా బినైన్, మ్యాలిగ్నెంట్ అనేటివి ఉంటాయి. బినైన్ క్యాన్సర్స్ని చాలా వరకు పెద్దగా ట్రీట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ ట్రీట్మెంట్ అయినా కూడా అవన్నీ సింపుల్వి ఉంటాయి. అదే బోన్ క్యాన్సర్స్ మ్యాలిగ్నెంట్ క్యాన్సర్స్ అయితే గిన చాలా అగ్రెసివ్గా ట్రీట్ చేయాలి, ఎందుకంటే వాటి మోర్టాలిటీ రేట్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇవి చిన్నపిల్లల్లో వస్తాయి కాబట్టి అవి ర్యాపిడ్గా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. అండ్ వేరే రకమైన క్యాన్సర్స్ కొన్ని వయసు మారిన తర్వాత వస్తాయి. ఇవి యూజువల్గా మల్టిపుల్ మైలోమా లాంటి క్యాన్సర్స్ లేదా మెటాస్టాటిక్ క్యాన్సర్స్ అంటే వేరొక చోట ఉండి అవి మళ్ళీ బోన్కి అటాక్ అవ్వడం అనేది మల్టిపుల్ మైలోమా అనే క్యాన్సర్స్ ఇటువంటివి వస్తాయి. సో ఇటువంటివి వచ్చినప్పుడు వాళ్ళకు జనరల్గా వచ్చేసి వీక్నెస్ అనేది ఉండడం ఒకటి, ఇలా ఉండి చాలా రోజుల నుంచి వాళ్ళు వీక్ అయిపోతున్నారు, బ్యాక్ పెయిన్ వస్తున్నాయి, ఇటువంటి లక్షణాలతో ప్రజెంట్ అవుతారు. అటువంటి వాళ్ళకి మనము ఎప్పుడైతే ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వాళ్ళు వెళ్తారో వాళ్ళు ఐడెంటిఫై చేయడం అన్నది జరుగుతుంది. బోన్ క్యాన్సర్స్ అన్నవి చిన్నపిల్లల్లో ఒకవేళ మ్యాలిగ్నెంట్ క్యాన్సర్స్ అనుకోని మనం ఐడెంటిఫై అయినాయి అనుకోండి, మనము దానికి ఇప్పుడు లేటెస్ట్ ట్రీట్మెంట్స్ అన్ని అవైలబుల్లో ఉన్నాయి. ఇంతకు ముందు కాలంలో చాలాసార్లు bone cancer వస్తే గిన కాళ్ళు తీసివేయడం అన్నవే జరిగేది. కానీ ఇప్పుడు అలా కాకుండా లింబ్ని ప్రిజర్వ్ చేయగలిగిన సర్జరీస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. సో that ఎక్కడైతే cancer వచ్చిందో ఆ పార్ట్ మాత్రమే తీసేసి దాన్ని ఒక మెటల్ ఇంప్లాంట్తో రీప్లేస్ చేయొచ్చు. యూజువల్గా ఇవి జాయింట్స్ దగ్గర వస్తాయి. ఇంతకుముందు జాయింట్స్ దగ్గర వస్తే వాటిని రీప్లేస్ చేస్తే మూమెంట్ అనేది లేకపోయేది. కానీ ఇప్పుడు ఎక్స్పాండబుల్ ప్రాసెసెస్ ఉన్నాయి. సో చిన్నపిల్లలకి మనము సర్జరీ చేసి జాయింట్ని రీప్లేస్ చేసినా కూడా అవి వాళ్ళ గ్రోత్ని అఫెక్ట్ చేయకుండా they can expand, so that వాళ్ళు వాళ్ళ నార్మల్ లైఫ్ స్టైల్ని ఎంజాయ్ చేయగలుగుతారు. అండ్ ఓల్డ్ ఏజ్లో వచ్చిన క్యాన్సర్స్కి కీమోథెరపీస్ ఉన్నాయి. There are bone growth క్యాన్సర్ని లిమిట్ చేయగలిగిన డ్రగ్స్ కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి అర్లీ ఐడెంటిఫైగా చేస్తే బోన్ క్యాన్సర్స్ని కూడా ఇప్పుడు ఎఫెక్టివ్గా ట్రీట్ చేసుకోగలిగిన అవకాశాలు ఉన్నాయి.